ముస్లిం దగ్గరకు పోతే నలుగురు ఉంటే ఎనిమిది మంది పేరు చెప్తారు. వాళ్ళ వాళ్ళు ఎవరు వచ్చినా సరే వాళ్ళ మంది పేర్లు చెప్తారు. ఎందుకంటే వాళ్ళ జనాభా పెంచుకోవడానికి వస్తున్నారు. ఇది ఈ ఐక్యత మన దగ్గర లేక మనం కూడా సగానికి సగం వెనుకబడిపోతున్నాం అన్నట్టు. సో ఈ విధంగా కాకుండా మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఆధార్ కార్డు కొడితే అన్ని బయటకు వస్తాయి. అర్థమైందా? ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఉంటుంది కదా, చిన్న పిల్లలతో సహా ఆధార్ కార్డు ఉంటుంది. ఇది ఎందుకు మర్చిపోతున్నారు? ఇది అసలైన విషయము, దాని గురించి ఏం లేదు. ఖచ్చితంగా మన జనాభాను మనం పెంచుకోవాలి, తప్ప తప్పదు. ఎందుకు జనాభా పెంచాలంటే ఇప్పుడు ఒక దగ్గర ఏదైనా చిన్న విషయం జరిగిందంటే ముస్లిమ్స్ అయినా వాళ్ళందరూ ఒక టోపీ కనబడితే పది టోపీలు వచ్చి అట్లే పడతాయి. వాళ్ళు ఏం చేయరు, వాళ్ళకి ఒక సపోర్ట్గా నిలబడతారు. అప్పుడు అవతల భయపడిపోతాడు. మరి మనం కూడా మన సంఘంగా ఉన్నప్పుడు మనం ఉన్నప్పుడు ఏదైనా జరిగింది అనుకోండి, దగ్గర పది మందిగా నిలబడాలంటే అవతల వాళ్ళు వెళ్ళిపోతారు, అమ్మ ఇదే ఉన్నారు. సో ఈ విధంగా మనం ఐకమత్యం కావాలి. అంటే ఈ విధంగా ఏంటంటే మన లోపల రాగద్వేషాలు కోపాలు ఉండకుండా కొద్దిగా మనంతా మనం అర్థం చేసుకొని మన సమాజం మనం బాగుపడాలని అంటే ప్రతి ఒక్కరూ ఈ విధంగా ముందుకు పోవాలి. ఇంకో ఇంకొక విషయానికి వస్తే మా సగర సంఘం విషయం చెప్తానండి. మేము Kulaganana ఆల్రెడీ మొదలు పెట్టినాము, మాది అయిపోతుంది ఇప్పుడు దగ్గర దగ్గర నైంటీ పర్సెంట్ అయిపోయింది. టోటల్ గా గవర్నమెంట్ అడిగితే విత్ లెక్కలతో సహా చెప్పగలుగుతాం. ఎందుకంటే వాళ్ళు లెక్కలుగా చెప్పిందంటే ఈసారి మేము తీసి మొదలు పెడతాం, అప్పుడు తప్పు కూడా బయటకు వస్తుంది. అలాగే మేము ఇంకొకటి ఇన్సూరెన్స్ కూడా చేయించి ఎవరైనా చనిపోతే వాళ్ళకి రెండు టూ ల్యాక్స్ కూడా ఇస్తున్నాం అన్నట్లు. సో ఇది మా సంఘంలో ఉంది. ఒకే ఒక సంఘం మన రాష్ట్ర వ్యాప్తంగా సగర సంఘం అంటే ఒకటే ఉంది అన్నట్లు, రెండు మూడు లేవు. ఒకే సంఘంగా ఉన్నాము, ఒకే ఐక్యతతో వెళ్తున్నాము. సో ఈ విధంగా మన సంఘాలన్నీ ఐక్యమై ఇప్పుడు జరిగే Kulaganana ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గట్టిగా నిలదీసి అడిగే విధానం ఉంటే ఎవరైనా సరే భయపడతారు. ప్రశ్నించే తత్వం ఎప్పుడైతే మనిషి లోపల వస్తుందో అవతల వానికి సమాధానం చెప్పలేకపోతారు. ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, వాళ్ళకు చప్పట్లేక ఒకటి వరకల్లా వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే నన్ను నమ్ముతున్నారు బాగా ఇంకా చేస్తాడు. నువ్వు కామ్గా ఉండి ఏ మాత్రం ఎన్ని మాట్లాడినా కూడా ఏ మాత్రం కమ్ము కాముండి వాళ్ళ దగ్గర సీరియస్ అవుతాడండి, ఏం మాట్లాడలేకపోతాడు. ఏం మాట్లాడాలా బాగా ఇంతసేపు చేస్తే ఏం మాట్లాడలేరు కదా వీళ్ళు అని అనుకుంటారు. అంటే భయం చుట్టుకుంటుంది అన్నట్లు. అబద్ధాలు ఆడడానికి లేకపోతే ఇంకేదైనా చెప్పాలంటే భయం పడిపోతారు. సో ఇది మనం నేర్చుకొని ఖచ్చితంగా ఈ యొక్క Kulaganana విషయంలో మాత్రం చాలా పొరపాటే జరిగింది. ఇది మన వాళ్ళు కూడా మనం వ్యతిరేకించినట్టు మాట్లాడాలి. ప్రభుత్వం కూడా మళ్ళీ ఒకసారి ఈ Kulaganana విషయంలో ఇప్పుడు వచ్చే సర్వేకి ఎవరైతే వస్తున్నారో అందరూ ఖచ్చితంగా ఎక్కువ చెప్పండి, తక్కువ మాత్రం చెప్పొద్దు. తక్కువ చెప్తే ఏమైందంటే వాళ్ళు ఎంత శాతం బయటకు తీద్దామన్నా కూడా వాళ్ళకు తగ్గదు, సరిపోవట్లేదు అన్నట్లు తక్కువ చేసి చెప్పలేక కూడా. ఇంకొక విషయం, నిన్ననే మేము ఒక నార్కల్ మొన్న పెద్ద మీటింగ్ జరిగింది, మా సంఘం ఆధ్వర్యంలో జరిగింది. జరిగినప్పుడు అక్కడ వచ్చిన ముగ్గురు పార్టీలు వాళ్ళు ఉన్నారు, ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు మన లోకల్ స్థానిక ఎమ్మెల్యే గారైన శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడిన బాగానే మాట్లాడారు. ఏమంటున్నారంటే మన డబ్బులు వేల కోట్లే ఉన్నాయి, కానీ మనకి ఇవ్వాలంటే ప్రభుత్వం నామోషిగా వేరే వేరే చెప్తుంది అని చెప్తున్నాడు. అంటే ఎక్కడైతే మనకు సామాజికంగా మన కులాలకు ఫెడరేషన్ ఉంది, తర్వాత బీసీలకు కేటాయించే బడ్జెట్ కూడా తక్కువ కేటాయిస్తున్నారు అన్నట్టు చెప్తున్నారు. ఏదో బిస్కెట్ వేసినట్టు చెప్తున్నారు కానీ ఇవ్వడం లేదు. ఇది ఉచితాలకు తీసుకొని పోయే వరకల్లా మనం ఉచితానికి అలవాటు పడిపోయి మన మన యొక్క సమాజం అభివృద్ధిని మాత్రం మనం చేసుకోలేకపోతున్నాం అన్నట్టు. సో ఈ ఉచితాలకు మాత్రం మీరు వెళ్ళొద్దు, ఇది చాలా పొరపాటు అవుతుంది. ఎవరైనా సరే ఫ్రీకి ఇస్తున్నారంటే అది దాన్ని అర్థం చేసుకోవాలి, ఇది మోసం అని చెప్పాను. ఒక వస్తువు కొన్నామంటే అది ఐదు వందల చీరలు వంద రూపాయలకు అమ్ముతున్నాడు అంటే మీరు అర్థం చేసుకోవాలి. అది ఎవరో వాడిన ఉంటుంది, లేకపోతే ఎప్పుడు ఎక్కడో ఎక్కడికి తీసుకొని వచ్చి ఆడ పెట్టేటోడు. వానికి యాభై రూపాయలు పడితే వాడు వంద రూపాయలకు అమ్ముతున్నాడు. కానీ ఐదు వందల చీరలు వంద రూపాయలకు అమ్ముతున్నాడు అన్నప్పుడు ఎంత మోసం ఉంటుందో మీరు కూడా గుర్తుపట్టుకోవాలి. ఇట్లాంటి చిన్న చిన్న మోసాలకు కూడా మనం మోసపోతున్నాం. సో ఈ ఎవరైనా చెప్పినప్పుడు భయపడకుండా సంఘంగా ఏర్పడి ఇగో ఇలాంటి పెద్ద మనుషులు మన వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు సంఘ శ్రేయస్సు కొరకు ముందుకు వచ్చిండ్రు. వాళ్ళందరూ ఏం చేస్తున్నారు, మన వాళ్ళని అభివృద్ధి చేయాలి, చైతన్యపరచాలి, వాళ్ళకు అన్ని విషయాలు తెలియ తెలియజేయాలి అనుకుంటే ఇప్పుడు మన సూర్యరావు అన్న గారు చాలా ఏళ్ళ నుంచి చూస్తున్నాం మేము. నేను కూడా ఎంపీసీలో పనిచేసి ఎంతో చేస్తున్నా, చైతన్యం తీసుకురావడానికి ఇంత ప్రయత్నం చేస్తున్నారు వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు అంటే చైతన్యపరచాలి మనం, లేకపోతే మన సమాజం మనం వెలివేస్తుంది, ఇంకా ఇంతే కదా అని అనుకుంటాం, మనం మోసం చేస్తూనే ఉంటారు. సో ఈ విధంగా ఉండకుండా ప్రతి ఒక్కరూ ఒక్కసారి బాగా ఆలోచించుకొని ఉచితము అనేది మాత్రం పక్కకు పెట్టాలి. ఉచితము అన్నప్పుడు, ఫ్రీ డబ్బులు అన్నప్పుడు మనం మోసపోతాము. బీసీలకు వచ్చిన బాగా వీక్నెస్ గుర్తుపెట్టుకొని వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు కాబట్టి ఈ రోజు వాళ్ళు రాజ్యం వెళ్తున్నారు. ఒక సీటు మీద ఎమ్మెల్యేకి వచ్చినాడంటే ఇరవై మంది యాభై మంది ఎందుకు ఎప్పుడు ఉంటారు? అదే లేని దగ్గర ఎందుకోరు? దాని పవర్ ఆ విధంగా ఉంటుంది. ఆ విధంగా ఉండాలంటే మనం కూడా మనం రాజ్యాధికారానికి ముందుకు సాగాలి. ముందుకు సాగాలంటే ఎవరైనా నిలబడాలి. ప్రతి ఒక్క గ్రామంలో ఎంపీటీసీ, ఎమ్మెల్యే, సర్పంచ్ ఎవరైనా నిలబడాలి. వాళ్ళకు ఉన్న నలుగురిలో ఒకరిని తీసుకొని ఆ నలుగురిలో ఎవరు బాగుంటారో వాడిని బీసీనే గెలిపించాలి, కానీ ఇంకొకరికి గెలిపించకండి. ఇట్లా చేస్తే ఏమైందంటే ఇంకా స్టార్ట్ అయింది, చైతన్యం స్టార్ట్ అయింది కాబట్టి వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి. మన మన హక్కులు మనకు, మన రిజర్వేషన్ మనకు ఖచ్చితంగా వస్తాయి కాబట్టి సో ఈ విధంగా ముందుకెళ్ళాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుని ముగించుకుంటున్నాను.